ప్రపంచం మొత్తం ముక్తకంఠంతో ఉగ్రవాదాన్ని ఎండగట్టినా, ఉగ్రవాదాన్ని ఖండించినా కూడా ఇంకా పాకిస్తాన్కి తన చెవులకి పాకినట్లు లేదు. స్వయంగా పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ అయితే ఉగ్రవాదాన్ని మేము పెంచి పోషించాం, పాశ్చాత్య దేశాల కోసం ఉగ్రవాదాన్ని పెంచి పోషించాం, దానికి నిధులు కూడా ఇచ్చామని స్వయంగా చెబితే మళ్ళీ ఇప్పుడు ఇంకా పాకిస్తాన్కి సిగ్గు రాకుండా ఇంకా కవ్వింపు చర్యలు అయితే చేపడుతుందని ఐరాస అంటే ఐక్యరాజ్య సమితి వేదికగా భారతదేశ డిప్యూటీ శాశ్వత ప్రతినిధి యోజన పటేల్ గారు అయితే పాకిస్తాన్ అని ఎండగట్టేశారు. అక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్ ప్రతినిధుల ముఖాలు అయితే మాడిపోయాయి. ఇంకా మీకు సిగ్గు లేదా? మీ రక్షణ మంత్రి అన్నాడు కదా, మేము ఆ ఉగ్రవాదాన్ని మూడు దశాబ్దాలుగా పెంచి పోషిస్తున్నామని చెప్పాడు కదా, కానీ మేము ఏడు దశాబ్దాలుగా సీమాంతర ఉగ్రవాదానికి బలైపోయామంటూ ఆవిడైతే న్యూయార్క్ లో ఐరాస సభ వేదికగా మాట్లాడడం జరిగింది. పాకిస్తాన్ కి మాట్లాడడానికి వీలు లేకుండా చేసేసింది. ఇదేం నేను మాట్లాడినవి కాదు, మీ రక్షణ మంత్రి మాట్లాడాడు. ఇంకపోతే మా దర్యాప్తు సంస్థలు కూడా ఇప్పుడు ఈ పాకిస్తాన్ ఆర్మీలో పనిచేసినటువంటి వారే ఇప్పుడు ఉగ్రవాదులుగా ఉన్నారని కూడా చెప్పింది. వీళ్ళు ఉగ్రవాదులందరూ కూడా స్వయంగా ఉగ్ర సంస్థలతో సంబంధాలు పెట్టుకొని పాకిస్తాన్ ఆర్మీలో పనిచేశారు. అలాగే పాకిస్తాన్ ఆర్మీలో పనిచేసిన తర్వాత ఉగ్రవాద సంస్థలతో కూడా సంబంధాలు పెట్టుకున్నారు. ఇప్పుడు మా దర్యాప్తు సంస్థలు ఈ విషయాన్ని కూడా బహిర్గతం చేశాయి. అయినా సరే పాకిస్తాన్కి సిగ్గులేదు, ఇంకా కవ్వింపు చర్యలు చేస్తుంది, ఇంకా ఈ సీమాంతర ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుందంటూ ఆ న్యూయార్క్ లోనైతే ఐక్యరాజ్య సమితి వేదికగా ఈ యోజన పటేల్ గారు అయితే పాకిస్తాన్ ఎండగట్టేశారు. దాయాది దేశానికి చెందినటువంటి ఈ దౌత్యవేత్తలు అలాగే ఐరాసలో ఉన్నటువంటి సభ్యులుగా ఉన్నటువంటి పాకిస్తాన్ ప్రతినిధులు అయితే వెలవెల పోయారు. అసలు మాటలు కూడా ఆడలేకపోయారు. మాట చెప్పడానికి, సమాధానం చెప్పడానికి కూడా వాళ్ళ దగ్గర ఏం లేదు.